అభ్యర్థులు జాగ్రత్తగా వినండి. మన పాఠము ఆధునిక భాష సంగ్రహ వర్ణనం, వర్ణాలు, సంగ్రహ వర్ణములు మనకి ఇక్కడ చూడండి. ఆ సంగ్రహ వర్ణనంలో ఒకటి సే, ష, స ఈ మూడు వర్ణాల గురించి ఇక్కడ పర్టికులర్గా చెప్పడం జరిగింది. చాలా జాగ్రత్తగా వినండి. అందుకని ఆధునిక భాష సంగ్రహ వర్ణనము సే, ష, స వర్ణాలు మనం నేర్చుకోవాలి. తెలుగు లిపిలో కనిపించే సే, ష, స వర్ణాల్లో చివరిదే ప్రాచీన భాష నుంచి వచ్చింది. చూడండి, తెలుగు లిపిలో కనిపించేటువంటి సే, ష, సా వర్ణాల్లో చివరిదే, చివరిదంటే ఇది కదా, సే ష షాలో చివరిదంటే సా, సేతులో సా ప్రాచీన భాష నుంచి వచ్చింది. అడగచ్చు బిట్టు ఏంటి సార్, శేషాసా వర్ణాల్లో ప్రాచీన భాష నుంచి వచ్చే వర్ణం ఏదంటే సా, అంటే సేతులో సా. శేషాసాల వాడుకను నిఘంటువుల ద్వారా తెలుసుకోవాలి. మరి దీని యొక్క వాడుకను నిఘంటువుల ద్వారా తెలుసుకోవాలన్నాడు. ఏ ధ్వని ఉచ్చారణలో వినిపించే క్రియారూపాల్లోని సకారము బదులు సకారం రాయవచ్చు. మనం ఒక్కొక్కసారి ఏ ధ్వని ఉచ్చారణలో, ఏదైనా ఒక ధ్వని ఉచ్చారణలో వినిపించేటప్పుడు క్రియారూపాల్లో జాగ్రత్తగా గమనించాలి. చాలా మంచి పాయింట్. ధ్వని ఉచ్చారణలో వినిపించేటువంటి క్రియారూపాల్లోనంట సకారం అంటే ఈ సకారము ఎలా రాయొచ్చండి, దానికి బదులు సకారంగా, ఇది దీనికి బదులు దీనిగా రాయొచ్చంట ఖచ్చితంగా. అది ఎలా చూడండి, ఉదాహరణ చేసి అనే మాట ఉంది, దాన్ని పూర్తి చేసేటప్పుడు చేశాడు, ఈ సకారము సకారంగా మారింది. చేసి అనేది చేశాడు అని రాయాలి కానీ ఇలా రాయకూడదు, చేశాడని రాయవద్దు. చేసి అనే మాట ఉంది కదండి, మనం ఇలా చేసి అనే మాట ఉంది, దాన్ని రాసేటప్పుడు చేశాడు సకారం సకారంగా చేశాడు అని చెప్పాలి కానీ ఇలాగా ఏంటి సార్ చేశాడు అని రాయకూడదు. ఇది కూడా ఆ భేదాన్ని గమనించాలంటున్నాడు కవి. చేసి ఎలా వచ్చింది కానీ చేశాడు అన్నప్పుడు ఈ సేతుల సకారము శివులో సకారంగా మారాలి, చేశాడు. ఇది గమనించాలి. ఓకేనా? రైట్. ఇక్కడ మరొక అంశాన్ని మనం నేర్చుకుందాం. ప్రతీది కూడా ఒక్కొక్క అంశం అండి సార్. అందుకే ఇందులో మరి సంగ్రహ వర్ణనము, ప్రతి వర్ణము గురించి మనం నేర్చుకుంటున్నాం. ఇక్కడ చూడండి, ఇతర భాషల నుంచి వచ్చిన అచ్చులు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇతర భాషల నుంచి వచ్చిన అచ్చులట. ఇతర భాషల నుంచి తెలుగులో వచ్చి స్థిరపడిన అచ్చులు లేవు. గమనించండి, ఇలాగా ఇదొక బిట్టు. ఇతర భాష నుంచి తెలుగులోకి వచ్చి స్థిరపడిన అచ్చులు ఏమైనా ఉంటే అవి లేవు అంటున్నాడు. ఓకే, ఆధునిక భాషలో అంటే ఆధునిక భాషే కదా మనకి ఈ పాఠం. ఆధునిక భాషలో అర్ధ వివృతమైనటువంటి అర్ధ వివృతాలు అంటారు. ఆధునిక భాషలో అర్ధ వివృతాలని అచ్చులేమని అడిగితే మీరు గమనించాలి. ఇక్కడ గమనించాలి ఒక బిట్టు. అర్ధ వివృతాలంటే ఏ ఏ ఓ ఓలను వీటిని అర్ధ వివృతాలు అంటారు. అర్ధ వివృతాలు గుర్తుపెట్టుకోవాలి. అర్ధ వివృతాలు బిట్టు డైరెక్ట్గా అడుగుతాడు. కాబట్టి అర్ధ వివృతాలైనటువంటి ఏ ఏ ఓ ఓలు ఇంగ్లీష్ మాటల్లో వినిపించినా అవి స్థిరపడ్డట్టు కనిపించదు. ఈ ఏ ఏ ఓ ఓలు ఇంగ్లీష్ మాటల్లో మరి అవి వినిపిస్తాయి కానీ అక్కడ స్థిరపడినట్లు కనిపించదంట. గుర్తుపెట్టుకోండి, ఏ ఏ ఓ ఓలు అనేవి ఇంగ్లీష్ భాషలో ఉన్నాయి కానీ అక్కడ ఇంగ్లీష్ భాషలో స్థిరపడినట్లు లేవు. అయితే ఈ నాలుగు అక్షరాల్లోనూ ఇక్కడ ఏ ఉంది కదా, ఒక్క ఏ ఏ ఓ ఓలు అర్ధ వివృతాలు. ఈ నాలుగాట్లో ఏ ఉంది కదా, ఒక్క ఏ మాత్రము గుర్తించదగినంతగా చాలామంది వ్యవహారంలో వినిపిస్తుంది. అయితే ఒక ఏ మాత్రము ఏ అనేటువంటి ఈ యొక్క వర్ణము చాలామంది వ్యవహారంలో వినిపిస్తుందట, ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ ఏ అనేటువంటి ఈ మాట మరి ఇంగ్లీష్లో ఏ పదాలకు ఉపయోగించబడిందని అడుగుతాడు. ఏ అనేది ఏ ఏ పదాల్లో ఉంటుందంటే గమనించాలి. ఇక్కడ మీకు అనిపించినా అనిపించకపోయినా మీకు బిట్టు రావాలి. ఏ అనేది చూడండి, BANK bank, cash, glass మొదలైనటువంటి ఈ మాటల్లో ఏ అనేటువంటి ఈ యొక్క వర్ణము స్థిరపడినట్లుగా కనిపిస్తుందంట. అంటే ఇదొక్కటే ఏఏఓఓలో ఏ అనేది మాత్రమే గుర్తించదగినంతగా చాలామంది వ్యవహారంలో వినిపిస్తుంది. అంటే ఏ అనేది ఈ అక్షరం గుర్తుపెట్టుకోవాలి. అర్ధ వివృతాలంటే ఏ ఏ ఓ ఓలు గుర్తుపెట్టుకోవాలి. ఏ అనే మాట ఈ వర్ణము ఏ ఎగ్జాంపుల్స్లో ఉందంటే బ్యాంక్, క్యాష్, గ్లాస్ అనేటువంటి దాంట్లో ఉంది. మరి ఏ అనేది ఎక్కడ కనిపిస్తుంది? లేదు. దీని మీద నేను ఇంకా పరిశోధన చేసి ఆ పుస్తకాలు చదువుతున్నప్పుడు దీని మీద ఒక వివరణ దొరికింది. చూడండి ఇక్కడ ఏ దీనికి అంటే దానికి ఏ దానికి సంప్రదాయ సిద్ధమైన సంకేతము లేనందువల్ల బ్యాంక్ అన్నాం కదా సార్, ఇదిగోండి బ్యాంకు, దీన్ని ఎలా పిలుస్తున్నాడు? ఏ అని దాన్ని బ్యాంక్ అనాలి, దాన్ని బాంకు, బేంకు. చూడండి బేలో అచ్చు ఏ ఉంది, బేంకు అనేవారంట. బే అది బేంకు, దాన్నే బైంకు, చివరికి ఇప్పుడు మనకి బ్యాంకు అని నానా రూపాలుగా రాస్తున్నాము. ఒకప్పుడు ఈ బ్యాంక్ని ఇప్పుడు మనం బ్యాంకు అంటున్నాం, చివరిగా వచ్చిన మాట ఇది. దీన్ని ఒకప్పుడు ఎలాగుండేవారంటే బేంకు, బేంకు అనేవారు. కాబట్టి ఇక్కడ ఏ అనే రూపం వచ్చింది. బేంకు తర్వాత బైంకు అయింది, ఇప్పుడు బ్యాంకుగా మారింది. ఇలా నానా రూపాలుగా రాస్తున్నారు. బేంకు ఏత్వము కింద అడ్డుగీత గీసి దానిని నిర్దేశించాలి. అంటే మనం ఈ బేంకు అనే దగ్గర మనం ఏం పెట్టాలండి, ఇలా అడ్డుగీత పెట్టి దానికి ఏ పెడితే బేంకు అనే రూపం వచ్చిందని మనం చెప్పాలి.
చూసారా? మరి ఇవి మనం తెలుసుకోకుండా పరీక్షగాని వెళ్ళిపోతే ఇందులోంచి బిట్టిస్తే ఖచ్చితంగా నువ్వు కోల్పోతావు. ఇప్పుడు కోల్పోయే పరిస్థితి లేదు. వీటిని నువ్వు 1కి 2 సార్లు వినంతే. చాలా కష్టమైన పాఠ్యాంశాలని మీరు చదువుతుంటే అర్థం కాదు, ఎందుకంటే ఇది ఉంటుంది కానీ దీనికి వివరణ మీకు తెలియదు. సో అభ్యర్థులందరూ కూడా ఇలాంటి టాపిక్స్ని మీకు వివరిస్తున్నాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక మంచి కామెంట్ కూడా చేయండి.